Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులు ఇప్పటి వరకు ఊహించి ఉండరు, ఆ ఊహించని శుభవార్తనైతే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 18వ విడత 2000 రూపాయల విడుదలకు పిఎం మోదీ గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల అంటే వచ్చే నెల నుంచి కూడా అక్టోబర్లో ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా మనకు రైతు భరోసా, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి రైతు భరోసా నిధులు కూడా విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి నేను పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా అయితే 18వ విడత నిధులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడియో చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో మీకు ఎదురుగా మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, అసలు పట్టించుకోవట్లేదు. నేను చాలా వీడియోలు అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అడగడం నా బాధ్యత, ఇవ్వడం ఇవ్వకపోవడం మీ బాధ్యత. చాలా మంది రెస్పాండ్ అవ్వట్లేదన్న, దయచేసి మీరు చేయకపోయినా పర్వాలేదు, మీరు చేసే వాళ్ళకైనా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే సహాయం చాలా విలువైంది, చాలా గొప్పది కూడా అనమాట. ఎంతగానో ఉపయోగపడుతుంది నాలాంటి వాళ్లకు. నా బాధ అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కింద మనకు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే లైక్ చేయడం కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా యొక్క వీడియో లింక్ అనేది మీ దోస్తులందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఇది మీ ఛానల్, మీ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతులైతే ఇప్పటికీ కూడా ఊహించి ఉండరు ఈ యొక్క పథకానికి సంబంధించి 18వ విడత ఏదైతే pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా చూసుకుంటే 4 నెలలకు ఒక విడత చొప్పున, అంటే సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే ప్రతి రైతుకు కూడా అందిస్తుందన్నమాట. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి తీసుకొచ్చి ఈ యొక్క పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక తాజాగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 18వ విడత కింద రైతులందరికీ కూడా మరొకసారి 2,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అక్టోబర్ 5వ తారీఖు నుంచి, అంటే దసరా పండుగ కానుకగా అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఏదైతే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలనైతే ముందుగా జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ 18వ విడత 2,000 రూపాయలు అనేది జమ అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ pm కిసాన్ డబ్బులు జమ అవుతుందండి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కానీ, ఇప్పటికే pm కిసాన్ డబ్బులు పొందుతున్న వారు కానీ మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే మీకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా మీకు ఒకేసారి ఈ pm కిసాన్ పథకానికి సంబంధించిన నిధులన్నీ కూడా విడుదలైపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ యొక్క 18వ విడత 2,000 రూపాయలను అక్టోబర్ 5వ తారీఖున మీరు ఖాతాల్లోకి అయితే జమ అవుతుంది, డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధితో పాటుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే అమలు చేస్తామన్నారు. ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రకటించారో ఎకరానికి గతంలో మాదిరి కాకుండా 7,500 రూపాయలు ఇస్తామన్నారు ఒక్కో సీజన్కు. ఇప్పుడు ప్రస్తుతానికి వానాకాలం సీజన్ నడుస్తుంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా అంటే పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే ఇస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారు, మన మినిస్టర్ గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రైతులకు సంబంధించిన జాబితాలు కూడా అధికారులు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాను విడుదల చేస్తున్నారు. అంటే 5వ తారీఖుని pm కిసాన్తో పాటుగా ఈ యొక్క రైతు భరోసా నిధులు కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండు పైసలు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో ఆ భూములన్నీ కూడా సాగు చేస్తూ ఉన్నారో ఆ కౌలు రైతులకు కానీ మామూలు రైతులకు ఇద్దరికి కూడా 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఏదేమైనా కానీ వచ్చే నెల 5వ తారీఖు నుంచి అంటే మరొక 5 రోజుల్లో, వారం రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా మీకు సహాయాన్ని అందిస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే మీ సహాయం చాలా విలువైందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైనా ఈ QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పకుండా QR కోడ్ను స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా నాకు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.